మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే.
మైకిల్ డౌన్ it.
ఈరోజు నేను ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి దగ్గర ఉన్న ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నాను.
మొహం కనబడుతున్నా కిందకి.
ఇది కోరుకొండ గ్రామం. ఇది ఈ గ్రామం ఎంత విశిష్టమైన ఆ ఆ గ్రామం అంటే, ఈ గ్రామంలో డెబ్బై రెండు ఆలయాలు ఉన్నాయన్న విషయం నాకు, నేను ఇక్కడ చదువుకున్నా కానీ నాకు తెలియని విషయం అది. చాలా ప్రశస్తమైన ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి ఒక పెద్ద కొండ, ఆ కొండ మీద ఆయన స్వయంభూగా వెలవడం, ఇదే ప్రాంతంలో మెయిన్ రోడ్ మీద శ్రీవల్లి దేవసేన సమేత మయూర వాహనుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు సాక్షాత్తు సర్పరూపంలో ఆయన దర్శనాన్ని ఇవ్వడమే కాకుండా కొలువై ఉన్నారాయన. నేను చదువుకునే రోజుల్లో నేను కాలేజీకి వెళ్తూ స్వామివారిని దర్శించుకునేటప్పుడు ఆ స్వామివారి యొక్క బుస కూడా నేను చాలాసార్లు ప్రజలను అందరినీ ఆశీర్వదిస్తూ చాలా సంవత్సరాలుగా వైభవంగా ప్రకాశిస్తున్నారు. అటువంటి పుణ్యక్షేత్రంలో నేను మొన్న నూతన ఆలయ నిర్మాణం చేపట్టినప్పుడు నేను ఆలయ ప్రతిష్టాపన కార్యక్రమానికి వచ్చి అన్నదానానికి రెండు లక్షల రూపాయలు విరాళం ఇవ్వడమే కాకుండా ఆ రోజు నేను ఇరవై ఐదు లక్షలతోటి స్వామివారి చేతిలో ఉండే వేలాయుధం తయారు చేస్తా అని చెప్పి ఆ రోజు ప్రకటించడం జరిగింది. వెంటనే కటకం చలం గారికి లక్ష రూపాయలు, ఆయన మాజీ సర్పంచ్ అయినా ఆయనకి లక్ష రూపాయలు చెక్ ఇచ్చాను. ఒక తులం బంగారం పట్టుకొచ్చారు. అప్పుడు నిన్న అంటే ఇరవై ఐదో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నిన్న మంగళవారం నాడు నిన్న రాజమండ్రి వెళ్ళి ఈ ఆలయ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరూ ప్రధాన సభ్యులు అందరూ బాబ్జీ గారు, అలాగే కాశీ గారు లాంటి ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వారందరితో కలిసి, ప్రసాద్ గారు, ప్రసాద్ గారు వీళ్ళందరూ ప్రముఖులతో కలిసి, నేను ఎవరి పేరున చెప్పుకోవడం మర్చిపోతే క్షమించాల్సింది, ఆ రెడ్డి గారు, దొరగారు వీళ్ళందరితో పాటు కలిసి వెళ్ళి రాజమండ్రి వెళ్ళి భీమా జ్యువెలరీస్లో మా స్టాఫ్ ఇంకో మా కార్యకర్తలు ఇంకో నాలుగు గ్రాములు కూడా తీసుకున్నారట. వంద గ్రాములు బంగారం అంటే పది తులాల బంగారం తీసుకున్నారు. నేను భీమా జ్యువెలరీస్ ఎందుకు తీసుకున్నాను? మానవుడి యొక్క గమనము ఇతర గ్రహాల నుంచి విశ్వాంతరాల నుంచి ఉంటే తరంగాల యొక్క శక్తి వీటి యొక్క కలకి మీద కలయిక మీద ఎంతో అధ్యయనం చేస్తున్నారు రీసెర్చ్లో.
కింద కిందకి డౌన్ పెట్టండి, ఫేస్ కనబడతలేదు. అది అలా ఉండొచ్చుకో, బాగానే ఉంది.
ఈ అధ్యయనాన్ని అంతా సాధించిన వాళ్ళ మన మునీశ్వరులు. అయితే మన శాస్త్ర విజ్ఞానం ప్రపంచ దేశాలందరూ కూడా దుర్మార్గులు కొంతమంది నాశనం చేసి కనిపించకుండా చేశారు. అయితే ఎంత దాచినా సత్యం ఇప్పుడు బయటకనే వస్తుంటుంది. అటువంటి ఈ తరంగాల యొక్క శక్తి, గ్రహాల యొక్క ప్రభావం మనుషుల మీద, ప్రాణుల మీద, వస్తువుల మీద ఎలా ఉంటుందో చెప్పడానికి ఒక శాస్త్రమే ఉంది. ఆ శాస్త్రాన్ని అర్థం చేసుకున్న జ్యువెలరీ షాప్ ఏదంటే భీమా జ్యువెలరీ షాప్. వాళ్ళు ఏం చేస్తారంటే తాడిబొట్టు తయారు చేసేటప్పుడు కూడా ఏ ఏ గ్రహానుకూలంగా ఏ సమయంలో దాన్ని తయారు చేయాలి, ఏ నవరత్నాల్ని బంగారంలో ఏ టైంలో పెట్టాలి అనే శాస్త్ర విజ్ఞానం వాళ్ళకి బాగా తెలిసిన విషయాన్ని నాకు తెలిసింది. అంతేకాకుండా ఆ భీమా జ్యువెలరీస్ అనేవాళ్ళు వాళ్ళ స్టాఫ్ను కూడా వాళ్ళ వాళ్ళ యొక్క షాప్లో నాన్ వెజిటేరియన్ తినడానికి అనుమతించరనమాట. మనం ఎన్నో పవిత్రమైన వస్తువులు కొనుక్కుంటాం. ఆ పవిత్రతను గుర్తించి ఎవరైతే పవిత్రంగా వాళ్ళు ఉంటారో వాళ్ళంటే నాకు చాలా ఇష్టం. మన సనాతన ధర్మాన్ని కాపాడుతున్న వాళ్ళంటే చాలా ఇష్టం. అంతేకాకుండా వాళ్ళు చాలా చాలా దేవాలయాలకి భారతదేశంలో ఆభరణాలు, స్వామివారికి ఆభరణాలు చేయిస్తున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని భీమా జ్యువెలర్స్లో నిన్న వంద గ్రాముల బంగారం తీసుకున్నాం. దాదాపుగా అది స్వచ్ఛమైన బంగారం కాబట్టి పదమూడు లక్షల పైనే అయింది దానికి అది తీసుకోవడానికి. అది ఎనిమిది గ్రాముల రూపంలో ఉండి మీరు ఇక్కడ చూడొచ్చు. మీకు ప్రదర్శనకి మీకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇది వంద గ్రాముల బంగారం. కటకం చలంగారి దగ్గర ఒక తులం బంగారం ఉంది. ఇది కాకుండా డిసెంబర్ మొదటి వారంలో ఇంకో పదకొండు తులాల బంగారం ఒకటి తీసుకుని ఇరవై రెండు తులాల స్వచ్ఛమైన బంగారంతో దానికి అవసరమైన లోహం కలిపి ఈ రూపంలో తయారు చేస్తారు. దీనికి స్వచ్ఛమైన దీనికి లోహం కలిపి ఇరవై ఐదు తులాలతో ఇరవై ఐదు లక్షల పై మాటగానే అవుతుంది. బంగారం తీసుకుని స్వామివారికి ఆ వేలాయుధం తయారు చేసిన తర్వాత ఆ వేలాయుధాన్ని తీసుకుని కోరుకొండ చుట్టుపక్కల గ్రామాలు మండలాలు అన్నింటిలో కూడా అన్ని గ్రామాలకి దర్శింపజేసి అందరి యొక్క భక్తిని ఆ వేలాయుధంలో నింపి ఆ స్వచ్ఛమైన బంగారం చేసిన వేలాయుధం నింపి స్వామివారి పాదాలకు సమర్పించుకోవడం జరుగుతుంది. ఇది నిజంగా ఎంతో శక్తిదాయకమైన భావ భావంతో కూడిన భక్తితో కూడిన ఒక ప్రత్యేకమైన ఒక విధానం ఇది. ఈ విధానాన్ని అనుసరిస్తూ చాలా తొందరలోనే అంటే సంక్రాంతికి ముందుగానే స్వామివారికి ఈ వేలాయుధం సమర్పించుకునే కార్యక్రమం చేపట్టాం. దీనికి ఆలయ కమిటీ వారికి, కోరుకొండ ప్రజలకి అందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ప్రసాదించిన భక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను. నిన్న అంతేకాకుండా ఈ శుభ సందర్భంలో ఇంకొక చిన్న విషయాన్ని కూడా మీకు ప్రకటిస్తాను. కాపా వీరబాబు అనే వ్యక్తి లాస్ట్ టైం రెండు వేల ఇరవై మూడులో లక్ష్మీ నరసింహస్వామి వారి రథం కింద పడిపోయి కాలు పోగొట్టుకున్నాడు. ఆయన ఒక కాలు తీసేశారు. అయితే నిన్న కటకం చలంగారు అలాగే ఆలయ కమిటీ భక్తులందరూ కూడా ఆయనకి ఏదైనా సాయం చేయమంటే ఆయన కోసం జైపూర్ లెక్క తెప్పిస్తాను, అది లక్ష రూపాయలు అవుతుంది, అది డిసెంబర్లోనే పూర్తి చేస్తాను. అంతేకాకుండా ఆలయ కమిటీ వారు ఇంకొక ప్రత్యేకమైన ఒక వినతి కూడా చేశారు. ఏంటంటే స్వామివారి దగ్గర బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మహానివేదన ఎక్కడో తయారు చేసి ఇక్కడ పట్టుకురావడం కొంత అపచారం అవుతుంది కాబట్టి ఇక్కడే తయారు చేసి ఇక్కడే పెట్టాలంటే బ్రాహ్మణులకి ఉండడానికి ఒక సదుపాయం, వసతి సదుపాయం కావాలని చెప్పారు. నేను వెంటనే అంగీకరించి వాళ్ళకి బ్రాహ్మణులకు కావాల్సిన ఇల్లు కట్టడానికి ఎంత అవుతుందో బడ్జెట్లో రాసుకున్నామని చెప్పాను. దానికి కూడా కమిటీ వారు చాలా సంతోషించారు. ఈ విధంగా డెబ్బై రెండు ఆలయాల్లోని ఆల్రెడీ పద్దెనిమిది ఆలయాలకి, కోరుకున్న పద్దెనిమిది ఆలయాలకి లక్షల మించి కోట్ల రూపాయల దాకా కోటి దాటిపోయింది. చాలా విరాళాలు ఇచ్చున్నాను ఇప్పుడు దాకా అయితే. చాలా మందికి ఈ విషయం కూడా తెలుసు. శ్రీరంగపట్నం కూడా అలాగే చాలా దాటిపోయింది. ఇలాగా ఎవరు ఏది అడిగినా కానీ, అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి కానీ, అలాగే స్త్రీలకు బంగారము, చీరలు, బియ్యం ఇవ్వడంలో కానీ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఆలయాల ధర్మ ధర్మ పరీక్షలు చేసుకుంటూ మత సామరస్యాన్ని కాపాడుకుంటూ దళితులుంటే మానవత్వం, మనం అందరిది కులాలు మతాలు రాజకీయ పార్టీలు కాదని చెప్పి ఎవరైనా దళితులుంటే తిరుపతి తిరుమల దేవస్థానం కూడా దళిత గోవిందం అని స్టార్ట్ చేసింది. శ్రీనివాసుడి యొక్క విగ్రహాలు దళితులపేటలో తిప్పాలని చెప్పింది. ఇలా మత సామరస్యాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్తాను. ఎందుకు చెప్తానండి ఈ మాట? వరలక్ష్మీ వ్రతాలు ఇచ్చేటప్పుడు రూపులు ఇచ్చినప్పుడు క్రైస్తవ మహిళలకి ముస్లిం మహిళలకు కూడా నేను రూపులు ఇచ్చాను. వినాయక మండపాలు పెట్టుకునేటప్పుడు క్రైస్తవులకి ముస్లింకి కూడా వినాయక మండపాలు పెట్టుకుని డబ్బులు ఇచ్చాను. రాజకీయ పార్టీలో చాలామంది మతాల పేరిట విడదీస్తుంటే నేను దేవుడి పేరిట కలుపుకుంటూ పోతున్నాను. ఈ విధంగా నాకు ప్రజలందరూ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా శ్రీవల్లి దేవసేన సమేత మయూర వాహనుని సుబ్రహ్మణ్య స్వామి వారి కరుణా కటాక్షాలు ప్రజలందరిపైన, దర్శించుకున్న భక్తులందరిపైన కూడా కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులకి, పత్రికా యాజమాన్యానికి, సాంకేతిక నిపుణులకి, కెమెరామెన్ల అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రాత్రి నాగార్జున గారు మాకు చాలా సహాయం చేశారు. నాగార్జున గారు కానీ, అలాగే మాకు గోకవరం పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, డిఎస్పి శ్రీకాంత్ గారు కానీ, సిఐ సింహ కిషోర్ గారు కానీ, అలాగే మాకు ఎస్పీ గారు కిషోర్ సింహం గారు కానీ, వీళ్ళందరూ కూడా నాకు ఎన్నో విధాలుగా సహకారం తెలియజేసుకుంటూ నేను ఏదైనా కార్యక్రమాలు చేపడితే కంబాల శ్రీనివాసరావు గారు ధర్మ కార్యక్రమాలు చేస్తానని చెప్పిన భావనతో నాకు ఎప్పుడూ తోడుగా ఉంటూ నన్ను వారు కూడా చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు మీ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. అందరికీ అలాగే ఆలయ కమిటీలు నిర్వహిస్తున్న ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో, ఆడపిల్లలు ఉన్నారో, ఎవరైతే ఈ దీనికైతే సహాయం ఈ బంగారు నాణాలు చూపించడానికి ఎవరైతే సహాయం చేస్తున్నారో వీళ్ళందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎలక్ట్రీషియన్కి, అలాగే కష్టపడి పనిచేస్తున్న ప్రతి కార్మికుడికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నానమ్మా. మన అందరి యొక్క బాధ్యత ప్రతి ఇటుక ఉంటేనే గుడి అవుతుంది. ఒక్క ఇటుక లేనంత మాత్రం గుడి ఉండదా అని చెప్పినట్టు తప్పది ఆ భావనది. అందువల్ల మనం అందరం కూడా ఎవరు గొప్ప తక్కువ కాదు, మన అందరం కూడా భగవద్భక్తులు. మనం అందరం కలిసి కుటుంబంగా బ్రతుకుతాం. హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం, భారతదేశాన్ని రక్షించుకుందాం. భారత్ మాతాకి.